सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనందరికీ తెలుసు, పిఠాపురంలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి తీవ్రమైనటువంటి చర్చ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నది. ఒక పెళ్లిలో ఒక పురోహితుణ్ణి అవమానించినటువంటి సంఘటన మీద తీవ్రమైనటువంటి ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. నేను కూడా నా స్పందన తెలియజేయడం జరిగింది. దాంట్లో చాలామంది కామెంట్ల రూపంలో తమ తమ స్పందనను కూడా తెలియజేశారు. దాదాపుగా 650 కామెంట్ల కంటే కూడా ఎక్కువ కామెంట్లు వచ్చాయి. ఆ కామెంట్లలో చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. కామెంట్లలో కావలిస్తే మీరు వెళ్ళి చూడండి, అయ్యో పాపం అని నేను పెట్టినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో దాని కామెంట్లు ఒక్కసారి మీరు చూసినట్లయితే ఈ పరిస్థితికి కారణం అంటే పురోహితుల పట్ల కొంతమంది చులకన భావాన్ని కలిగి ఉండడానికి కారణం, పురోహితుల్ని వేళాకోళం చేయడానికి కారణం, పురోహితుల్ని అవమానించడానికి కారణం ఏది అని చాలామంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అత్యధికులు చెప్పినటువంటి అభిప్రాయం ఏమిటంటే వీటికి కారణం సినిమాలు అని. సినిమాల వల్లనే పురోహితుల పట్ల ఏ విధమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉంటూ ఉన్నారు జనులు అని చాలామంది కామెంట్లు చేశారు. కావలిస్తే మీరు చూడొచ్చు. ఇది నిజమే అని మనందరికీ తెలుసు. సినిమాల్లో పురోహితుల్ని కావచ్చు, బ్రాహ్మణుల్ని కావచ్చు, పండితుల్ని కావచ్చు, అర్చకుల్ని కావచ్చు, ఏ విధంగా అవమానిస్తూ సంఘటనలు ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. ఆ మధ్యన దేనికైనా రెడీ అని ఒక సినిమా వచ్చింది చాలా కాలం క్రితం, ఒక 14 సంవత్సరాల పూర్వమే అనుకుంటూ ఉన్నాను. అందులో పురోహితుల్ని తీవ్రంగా అవమానించారు. పురోహితుల్ని తీవ్రంగా వేళాకోళం చేస్తూ చాలా సంఘటనలు తీశారు. తీసిన తరువాత పురోహిత సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు వాళ్ళంతా కూడా రకరకాల ఉద్యమాలు చేశారు. ఉద్యమాలు చేసిన తరువాత ఆ ఉద్యమాలకు మేము చాలా బాధపడిపోతూ ఉన్నాము, బ్రతికున్నటువంటి మా ఆయనకి, బ్రతికున్నటువంటి మా నాన్నకు పిండ ప్రదానం చేశారు ఈ పండితులు అని వీళ్ళు వాపోయారే తప్ప ఆ కుటుంబం ఏ మాత్రము కూడా మేము తప్పు చేశాము క్షమించండి అనేటటువంటి మాట మాట్లాడనే లేదు. వందలాది వేలాది పురోహితులు ఆ కుటుంబాన్ని శపించారు. ఆ కుటుంబాన్ని శపించి ఆ కుటుంబం నాశనం అవ్వాలి అని కోరుకున్నారు. నిజానికి అలా నాశనం అయిపోవాలి, ఏదో అయిపోవాలి అనే అభిప్రాయాన్ని నేను ఎప్పటికీ కలిగి ఉండను. వాళ్ళు నిజం తెలుసుకోవాలి. నిజం తెలుసుకుని ఒక వృత్తిని మనం తక్కువ చేసి చూపడం అనేది తప్పా కాదా అని ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ అలాంటి ఆత్మవిమర్శ ఏమాత్రము కూడా ఆ కుటుంబం చేసుకోనే లేదు. ఆ కుటుంబం పేరు నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు.
దానివల్ల ఆ తరువాత ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏవైనా ఒక గొప్ప చిత్రాలు వచ్చాయా ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. ఆ సంఘటన, ఆ శాపాలు, ఆ పూజలు, గొడవలు అయిన తరువాత ఆ కుటుంబం నుండి ఎవరైనా ఒక స్టారు బయటకు వచ్చాడా? ఆ కుటుంబం వాళ్ళు తీసినటువంటి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయా? వాళ్ళ భవిష్యత్ ఏమిటి? వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించండి. బ్రాహ్మణుల శాపాలు, పండితుల శాపాలు ఊరికే పోవు. ఆ మాటకొస్తే బ్రాహ్మణులు పండితులే కానక్కర్లేదు, సాటి మనిషి ఉసురు మనం తీసుకుంటే చాలు, ఖచ్చితంగా తగులుతుంది. తప్పు లేకుండా ఆ వ్యక్తి మనల్ని ఏమీ అనకుండా మనం ఆ వ్యక్తిని బాధ పెట్టినట్లయితే, ఆ వ్యక్తి బాధపడితే మనల్ని కనుక ఆ వ్యక్తి శపిస్తే కలగబోయేటటువంటి పరిణామాలు ఆషామాషీగా ఉండవు. నిజానికి తెలుగు సినిమాల్లో ఇలాంటి పరిస్థితులు మొదలైనటువంటి సందర్భం ఎప్పుడు అనంటే కనుక, అంటే సినిమాల్లో బ్రాహ్మణుల్ని, పురోహితుల్ని, పండితుల్ని తక్కువ చేసి చూపడం అనేది దశాబ్దాల క్రితమే మొదలైంది. అవునో కాదో మీరే ఆలోచించండి. యుగ పురుషుడు యుగ పురుషుడు అని ఒక ఆయన్ని భజన చేస్తూ ఉంటారు మన వాళ్ళు. ఆయన సినిమాల్లోనే మొట్టమొదటగా బ్రాహ్మణుల్ని అవహేళన చేయడం అనేది మొదలయ్యింది. అంతకుముందు మంచి గౌరవం ఉండేది. అప్పటి నుండే బ్రాహ్మణుల పట్ల ఒక ఏహ్యభావం కావచ్చు, ఒక వివక్షాభావం, వేళాకోళ వాతావరణము మొదలయ్యాయి. ఆయన అండ చూసుకున్నటువంటి ఈ కుటుంబం ఈ తరువాతి కాలంలో ఈ విధంగా బ్రాహ్మణ వ్యతిరేక సినిమాలు తీస్తూ వచ్చారు. బ్రాహ్మణుల శాపానికి నేటికీ కూడా వాళ్ళు గురయ్యారా లేదా, వీళ్ళు గురయ్యారా లేదా అవన్నీ కూడా మీకే తెలుసు, నేను చెప్పక్కర్లేదు. చరిత్ర చూస్తే అందరికీ అర్థమైపోతుంది. కావున అనవసరంగా పురోహితుల జోలికి రావడం కానీ, అనవసరంగా పండితుల యొక్క వృత్తిని అగౌరవపరుస్తూ వ్యవహారం చేయడం కానీ, ఈ విధంగా పెళ్ళిళ్లలో సంఘటనలు జరగడం కానీ చాలా చాలా దురదృష్టకరము, దృష్టిలో పెట్టుకోవాలి. గతంలో వైశ్యులకు సంబంధించి కూడా ఒక ఆయన ప్రబుద్ధుడు, ప్రొఫెసరు, మేధావి అని మీడియా ఎత్తేస్తూ ఉంటుంది. ఆయన వైశ్యులకు సంబంధించి ఒక పుస్తకం రాశాడు. ఆ పదం కూడా అనడం నాకు అస్సలు ఇష్టం లేదు. వైశ్యులకు సంబంధించి అలా మాట్లాడినప్పుడు కూడా నేను చాలా బాధపడడం జరిగింది. ఒక కులం పేరుతో కానీ, ఒక వృత్తి పేరుతో కానీ ఆ విధంగా దూషించడం అనేది రాజ్యాంగం కూడా ఒప్పుకోదు. కానీ నేటికి కూడా విరివిగా చేసేస్తున్నారు, ఇష్టానుసారం చేస్తూ ఉన్నారు. గతంలో జెమినీ టీవీలో కూడా జోలకటక అని ఒక కార్యక్రమం వచ్చింది. ఆ కార్యక్రమంలో కూడా బ్రాహ్మణుల్ని, పురోహితుల్ని కుక్కలతో పోలుస్తూ కూడా వాళ్ళు ఒక స్కిట్ చేశారు. ఆ తరువాత అందరూ గట్టిగా ఉద్యమించడం జరిగింది. ఒక నామమాత్రపు క్షమాపణ పత్రాన్ని సన్ టీవీ నెట్వర్క్ వాళ్ళు పబ్లిక్గా రిలీజ్ చేయడం కూడా జరిగింది, నామమాత్రంగానే. కానీ ఈ యొక్క బ్రాహ్మణులను అవమానపరిచినటువంటి విషయంలో మేము నిజంగా చింతిస్తున్నాము, మేము తప్పు చేశాము, మేము క్షమాపణ అడుగుతూ ఉన్నాము అని సన్ టీవీ నెట్వర్క్ కూడా చెప్పనే లేదు. ఈ విధంగా ఇష్టానుసారం ఈ యొక్క వెండి తెర అయితేనేమిటి, బుల్లి తెర అయితేనేమిటి, వీళ్ళంతా కూడా బ్రాహ్మణుల పట్ల, అలాగే పౌరోహిత్య వృత్తి పట్ల, అర్చకుల పట్ల, ఆ మాటకొస్తే రకరకాల వృత్తుల పట్ల, అలాగే నాయీ బ్రాహ్మణుల పట్ల కావచ్చు, ఆ యొక్క వృత్తి పట్ల కావచ్చు, ఇతర వృత్తులు అనేక వృత్తులు ఉన్నాయి. కుల వృత్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి సందర్భం నేటి సమాజానికి ఎంతో ఉన్నది. కానీ కుల వృత్తుల పేరుతో ఈ విధంగా చేయడం అనేది ఎంత మాత్రమూ కూడా సహించదగినటువంటి విషయం కాదు. ఈ సందర్భంగా సినిమా వాళ్లకు నేను నేరుగా కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నాను. మీ సినిమాల్లో ఎప్పుడైనా మీరు ముస్లింల గురువులైనటువంటి ముల్లాలను విమర్శిస్తూ కానీ, ముల్లాలను వెక్కిరిస్తూ కానీ మీరు ఏమైనా సన్నివేశాల్ని చిత్రీకరించారా? మీ సినిమాల్లో మీరు క్రైస్తవ పాస్టర్లకు సంబంధించి, క్రైస్తవ మదర్లు, నన్లు మొదలైనటువంటి వాళ్లకు సంబంధించి, బ్రదర్లకు సంబంధించినటువంటి ఏవైనా అవహేళనాత్మక సన్నివేశాలను చిత్రీకరించారా? బౌద్ధ గురువుల మీద తీశారా? జైన గురువుల మీద తీశారా? సిక్కు గురువుల మీద తీశారా? వీళ్ళెవ్వరి మీద కూడా మీరు ఏ విధమైనటువంటి సన్నివేశాలను తీసినటువంటి పాపాన పోలేదు. మా మీద తీశారు కాబట్టి వాళ్ళ మీద కూడా మీరు తీయాలి అని నేను చెప్పటం లేదు. అలాంటి కుసంస్కారం సనాతన ధర్మంలో ఎవరికీ కూడా ఉండదు. వాళ్ళ ఎవ్వరి మీద మీరు ఎందుకు తీయటం లేదు? కేవలం హిందూ గురువుల మీద మాత్రమే మీరు ఎందుకు వ్యతిరేక సన్నివేశాల్ని తీస్తూ ఉన్నారు? మీకు Hindudharmam మీద మీకు ఎందుకు ఈ విధమైనటువంటి చులకన భావన ఉన్నది? తప్పక వీటికి మీరంతా కూడా సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ముస్లింలంతా కూడా వాళ్ళ గురువుల్ని చాలా గౌరవంగా చూసుకుంటారు. మంచి విషయం. ఆధ్యాత్మిక మార్గానికి పయనించేటటువంటి భక్తులందరూ కూడా వాళ్ళ మతంలో ఉన్నటువంటి గురువుల్ని ఆ విధంగా గౌరవంగా చూడడం అనేది మంచి పరిణామం. కానీ మీరు వాళ్ళ మీద తీయకపోవడానికి కారణం మీకు ఉన్నటువంటి భయం, అవునా కాదా? అదే విధంగా క్రైస్తవ మతంలో కూడా గురుస్థానంలో ఉన్నటువంటి ఫాదర్ల మీద వాళ్ళ మీద మీరు ఎప్పుడైనా సన్నివేశాలను చిత్రీకరించారా? ఎందుకు చిత్రీకరించలేదు? అది కూడా మీకు భయానికి సంబంధించినటువంటి విషయం. కానీ కేవలం సనాతన ధర్మం మీద మాత్రమే మీరు ఎందుకు ఈ విధమైనటువంటి దాడిని చేస్తూ ఉన్నారు? ఇక మీద మాత్రం హిందూ సమాజం ఊరుకోదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే సినిమాల్లో కనుక వేద పండితుల్ని కానీ, పురోహితుల్ని కానీ, బ్రాహ్మణుల్ని కానీ, ఏమైనా కుల వృత్తుల్ని కానీ వ్యతిరేకిస్తూ, విమర్శిస్తూ, వేళాకోళం చేస్తూ కనుక మీరు సన్నివేశాలను చిత్రీకరించినట్లయితే మా అందరి వ్యతిరేకతను కూడా మూట కట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి. వందలుగా కాదు, వేలగా కాదు, లక్షలాదిగా హిందువులు ప్రశ్నించేటటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. భవిష్యత్తులో కూడా మీ సినిమాల్లో మీరు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం తగిన శాస్తి చేస్తుంది హిందూ సమాజం. అదేవిధంగా కమ్యూనిస్టు చరిత్రకారులు కావచ్చు, కమ్యూనిస్టు రచయితలు కావచ్చు, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడేటప్పుడు, పుస్తకాలు రాసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాస్తే మంచిది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. హిందూ సమాజం క్షమించేటటువంటి పరిస్థితిలో ఎంత మాత్రమూ లేదు అనే విషయాన్ని మీరంతా చాలా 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 గుర్తుపెట్టుకోవాలి, చాలా కాలం పాటు గుర్తుపెట్టుకోవాలి. సున్నితంగా ఇచ్చినటువంటి ఈ యొక్క హెచ్చరికను మీరు ఎంతవరకు గుర్తుంచుకుంటారో చూద్దాం. స్వస్తి.